సోదరులారా, ఇబ్నే అల్ జౌజీ రహమతుల్లాహి అలైహి గారు తల్బీస్ ఇబ్లీస్ అనేటువంటి ఒక కితాబులో 39వ పేజీలో ఈ యొక్క వృత్తాంతాన్ని ఆయన రాయడం జరిగింది. అది బరిసా అనేటువంటి ఒక పుణ్యాత్ముని యొక్క కథ. బనీ ఇస్రాయిల్లో బరిసా అనేటువంటి ఒక గొప్ప దైవారాధకుడు ఉండేవాడు సోదరులారా. అయితే ఒక ముగ్గురు అన్నదమ్ములు యుద్ధానికి వెళుతూ వెళుతూ తన సొంత చెల్లిని ఎక్కడ వదిలిపెట్టాలో వారికి అర్థం కాక ఆ పుణ్యాత్ముడైనటువంటి ఒక గురువు గారు అతనికి గుర్తుకొచ్చారన్నమాట. గుర్తు రాగానే అతని యొక్క ఆధ్వర్యంలో పెడితే గనక మా చెల్లెలు చాలా సురక్షితంగా ఉంటుందని వారు భావించారు. అదేవిధంగా ఆ గురువు గారి దగ్గర ఆయన ఒప్పుకోకపోయినప్పుడు కూడా ఒప్పించి మరీ అక్కడ పెట్టారు. వాళ్ళు యుద్ధానికి వెళ్ళిపోయారు. అయితే శైతాన్ ఇంకా వాళ్ళిద్దరి మధ్యన ఏ విధమైనటువంటి పన్నాగాలు పన్ని వాళ్ళను మార్గభ్రష్టులను చేశాడో చూడండి సోదరులారా. ఆ విధంగా ఆమె కింద గదిలో ఉంది, ఆయన పైన గదిలో ఉన్నారు. అయితే అప్పటి వరకు ఆయన ఏం చేసేవారంటే ఆమెకు భోజనం కానీ నీళ్లు కానీ మంచి చెడ్డ ఏమైనా కావాలంటే తలుపు దగ్గర పెట్టేసి ఆయన డోర్ తట్టి వెళ్ళిపోయేవారు సోదరులారా. అటు వరకు బాగానే ఉంది. కానీ శైతాను వచ్చి ఏమన్నాడంటే, ఆమెను వాళ్ళ అన్నదమ్ములు నీ మీద నమ్మకం పెట్టి అప్పగించిపోయారు, నువ్వు ఆ మర్యాదల పట్ల ఇలాగేనా వ్యవహరించేది, ఆమె బాగోగులేం పట్టించుకోవా, ఆమెను మంచి చెడ్డ ఆమెతో ఏం మాట్లాడవా అని చెప్పి ఈ విధంగా శైతాను మంచితనంగానే అతనిలో ఉసిగొలపడము, అవును నిజమే కదా, నన్ను నమ్మి పెట్టిపోయారు, ఆమె బాగోగులు చూడాలి కదా, ఆ మంచి చెడ్డ అడిగి తెలుసుకోవాలి కదా అని చెప్పేసి ఆ తలుపు దగ్గరకు వచ్చి మాట్లాడడం మొదలుపెట్టాడు. ఎప్పుడైతే మాట్లాడడం అనేది మొదలుపెట్టాడో శైతాను ఒక అడుగులో విజయం సాధించాడు. దాని తర్వాత అంటున్నాడు, ఆమెను నువ్వు గనక లోపలికి వెళ్ళి ఆమెతో కలుసుకొని మాట్లాడి ఆమెకు ఊరటను కలిగించినట్లయితే గనక నీవు ఆమెకెంతో భరోసా ఇచ్చిన వాడు అవుతావు, లేదంటే ఆమె ఒంటరితనాన్ని ఫీల్ అవుతుందనేటువంటి విషయాన్ని కూడా చెప్పారు. అప్పుడు ఏం చేశారంటే ఆయన ఆ తలుపు కూడా తెలుసుకొని ఆమెతో కాసేపు కూర్చొని మాట్లాడటము ఈ విధంగా జరిగేదన్నమాట. అలా ఒకరోజు చేస్తూ ఉంటే ఒకరోజు ఆమె యొక్క పరదా తొలగిపోయి ఆమె అందాన్ని చూశాడు, ముగ్ధుడైపోయాడు. దాని తర్వాత ఆమెతో కలుసుకున్నాడు. తర్వాత ఆమె గర్భవతి అయిపోయింది. తర్వాత ఒక బిడ్డకు కూడా ఆమె జన్మనిచ్చిందనమాట. ఈ విధంగా ఏం జరిగిందంటే సోదరులారా, దాని తర్వాత శైతాన్ అన్నాడు, ఒకవేళ వాళ్ళ అన్నదమ్ములు వచ్చి ఇప్పుడు అడిగితే నువ్వేం సమాధానం చెబుతావు? కాబట్టి ఆ అమ్మాయి అయితే చెప్పదు, నువ్వేం చేస్తావంటే ఆ బిడ్డను చంపేయని చెప్పడం జరిగింది. అయితే అతను ప్రజలకు భయపడిపోయి ఎక్కడ నేను బదనాం అయిపోతానని చెప్పేసి అతను ఏం చేశాడనంటే ఆ బిడ్డను చంపేసి పాతి పెట్టడం జరిగింది. చంపేసిన తర్వాత మళ్ళీ శైతాన్ అన్నాడు, కన్న బిడ్డను నువ్వు చంపావు, ఆ తల్లి నోరు నువ్వు మూపించగలవా? ఆమె చెబితే కనుక నీ పరిస్థితి ఏంటో తెలుసా అని చెప్పి అనగానే మరేం చేయమంటావనంటే ఆమెను కూడా చంపేయని చెప్పడం జరిగింది. ఆ విధంగా తల్లి బిడ్డలను ఇద్దరిని చంపేసి సమాధి చేసేశాడు. తర్వాత అన్నదమ్ములు తిరిగి వచ్చారు. తిరిగి వచ్చిన తర్వాత తమ చెల్లి గురించి అడిగితే ఆమె అనారోగ్యం కారణంగా చనిపోయిందని చెప్పాడన్నమాట.
దాని తర్వాత వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయారు. చనిపోతే ఇంకేం చేస్తాం, దైవాధీనం అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయి పనుకుంటే శైతాను కలలో వాళ్ళకి కనిపించి చెప్పాడు, ఈ విధంగా బరిస్ అనేటువంటి వ్యక్తి అతను మంచివాడు కాదు, మీ చెల్లెల్ని అన్యాయంగా గర్భవతిని చేసి చంపేశాడు, పలానా స్థలంలో పూడ్చిపెట్టాడని చెప్పి కలలో చూపించాడు. అయితే అతను తన తమ్ముళ్ళను లేపి, అరే ఈ విధంగా నాకు కల వచ్చింది, మన చెల్లి గురించి ఇలా జరిగింది అని నాకు కలలో చూపించడం జరిగిందంటే, అరే ఇదే కల మాకు కూడా వచ్చిందే అని చెప్పి వాళ్ళు అని అన్నారు. అయితే పదండి అని చెప్పగానే అదే ప్లేస్కి వెళ్ళి తవ్వి చూడగానే ఆ యొక్క సమాధి బయటకు వచ్చింది సోదరులారా. తమ చెల్లి విగత జీవిగా ఆ సమాధిలో ఉండటం వాళ్ళు చూశారు. అయితే ఆ కాలము యొక్క ఆ పెద్ద మనిషి వద్దకి ఫిర్యాదును తీసుకెళ్లారు. ఆయన ఉరి శిక్ష అమలు చేయడం అనేది జరిగింది సోదరులారా. ఆ ఉరిశిక్ష అమలు చేయడం అనేది జరిగినప్పుడు శైతాన్ అసలు రూపంలో వచ్చాడు. వచ్చి అని అన్నాడు, బరిసా, ఇంతకాలము నిన్ను ప్రతి విషయంలో ప్రలోభ పెట్టి నిన్ను మార్గం తప్పించింది ఎవరో కాదు, నేనే. అయితే ఇప్పుడు కూడా ఈ ఉరిశిక్ష నుండి నిన్ను కాపాడడానికే నేను వచ్చాను సుమా. అయితే నువ్వు ఒక పని చేయాలి. అదేమంటే అల్లాను తిరస్కరించి నాకు గనక నువ్వు సజ్దా చేసినట్టయితే నేను నిన్ను ఈ మరణ శిక్ష నుండి తప్పిస్తానని చెప్పాడు. అయితే అతను ప్రాణ భయంతో ఏం చేశాడంటే అల్లాను తిరస్కరించాడు, శైతాన్ను అనుసరించాడు, అతను మార్గభ్రష్టుడైపోయాడు. ఎప్పుడైతే బరిసా సజ్దా చేసి శైతాన్ను దేవుడని ఒప్పుకున్నాడో ఇక నీకు నాకు సంబంధం లేదని శైతాన్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. బరిసా ఉరి మీద అవిశ్వాసిగా కాఫిర్గా చనిపోయాడు. అల్లాహ్ సుబ్హానహు తాలా ఖురాన్ గ్రంథంలో 59వ సూరా 16వ ఆయతులో అల్లాహ్ తాలా ఏమంటున్నాడంటే, వీళ్ళ సంగతి శైతాను మాదిరిగా ఉంది, వాడు మానవునితో తిరస్కార వైఖరి అవలంబించు అని అంటాడు. తీరా అతను తిరస్కార వైఖరికి పాల్పడినప్పుడు నీతో నాకు ఎలాంటి సంబంధం లేదు, నేను సకల లోకాల ప్రభు అయిన అల్లాతో భయపడుతున్నానని చెప్పి వెనుదిరిగిపోతాడు అని చెప్పడం జరిగింది సోదరులారా.